అన్ని దారులు మూయబడినా నీకు ఒక మంచి ద్వారం, మంచి మార్గం నీ ఎదుట తెరవబడాలంటే నువ్వేం చేయాలంటే ఆయన పాదాల దగ్గరికి రావాలి. ఆయన సన్నిధిలో నువ్వు మోకరించాలి. చూస్తూ ఉంటాడు దేవుడు, ఎప్పుడు వస్తాడా, నాకు ఎప్పుడు దొరుకుతాడా, ఒంటరిగా ఎప్పుడు దొరుకుతాడా. యాకోబు ఉన్నాడు, 21 సంవత్సరం హారాన్లో ఉన్న ఒంటరిగా ఎప్పుడు దేవునికి దొరకల. పరిస్థితులన్నీ మీదపడి అన్ని దారులు మూయబడినప్పుడు ఇక దేవుడే నాకు ఆధారం అని చెప్పి ఒక రాత్రి మోకరించి ఆయన్ని పట్టుకొని వదిలిపెట్టట్లేదు. అప్పుడు దేవుడు యాకోబును జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించి యాకోబుకు ఒక ద్వారాన్ని, ఒక మంచి భవిష్యత్తును, చంపాలనుకున్న ఏశావును ప్రేమించే విధంగా, క్షమించే విధంగా మార్చాడు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న మాట, దావీదు అంటున్నాడు, కృంగిన వారిని లేవనెత్తే దేవుడు. దావీదు కృంగిపోయి ఉన్నప్పుడు దేవుడు దావీదుని లేవనెత్తాడు. ఆయన లేవనెత్తాలంటే నువ్వు మోకాళ్ళ మీదకి రావాలి. ఆయన నిన్ను లేపాలంటే, నీ పరిస్థితులు మార్చాలంటే, నీ స్థితిగతులు మారాలంటే ఊరికనే మారవు. నువ్వు ఏడిస్తే మారవు పరిస్థితులు. ఆయన పాదాల దగ్గర పడాలి, మోకాళ్ళ మీదకి రావాలి.